హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో థంబ్నైల్ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది ఈరోజు టాపిక్ ఏంటి అన్నది. సో ఇది వచ్చేసి కొండపిండాకండి. మోస్ట్లీ కొంతమందికి తెలిసే ఉంటుంది అని అనుకుంటున్నాను. ఈ ఆకు నేను ఎప్పుడు తింటానని అయితే నేను అస్సలు అనుకోలేదు. సో చెప్పలేం కదా, డే అనేది ఎప్పుడు ఎలా మారుతుంది, ఎప్పుడు ఏం చేయాలి అన్నది మన చేతుల్లో ఏమీ ఉండదు. సో మనం అన్నీ ఫేస్ చేయాలి అంతే. సో దాంట్లో భాగమే అన్నమాట. సో నేనైతే కొండపిండి ఆకు అయితే తెప్పించుకున్నాను మా అత్త వాళ్ళు వస్తుంటే. సో తెచ్చారనమాట నా కోసం. రీసెంట్గానే నాకు కిడ్నీ స్టోన్స్ వచ్చినాయి కాబట్టి ఇది తింటే మంచిది అన్నారు. సో దానికోసమే తెప్పించుకున్నాను అనమాట. సో ఇదంతా చూడ్డానికి చాలా ఎక్కువగా ఉన్నట్టుంది చూడండి, ఇదంతా వేస్టే అనమాట. క్లీన్ చేస్తే గనక చాలా తక్కువ క్వాంటిటీతో వచ్చింది. చాలా వరకు ఆ వేస్టే పోయింది. ఆ ఫ్లవర్స్ అవేమీ మనకి యూజ్ అవ్వదు. చూపిస్తున్నాను చూడండి, ఇంత మాత్రమే వచ్చిందనమాట అంత ఆకుకి. సో కిడ్నీలో స్టోన్స్ తగ్గుతాయి ఇవి తింటే అని చెప్పేసి దీన్ని ఓవర్గా అయితే తినకూడదు. ఎందుకంటే ఇది చాలా పవర్ఫుల్ ఆకంట. ఇది అదే పనిగా కిడ్నీలో స్టోన్స్ కరిగిపోతాయని తింటూ ఉంటే ఎముకలు కూడా కరిగిపోయే ఛాన్సెస్ ఉన్నాయి ఈ లీఫ్కి అని తెలుసుకున్నాను నేను రీసెంట్గానే. సో ఎవరైనా కిడ్నీ స్టోన్స్ ఉంటే ఇది మరీ ఓవర్గా తినకూడదు, ఎప్పుడన్నా ఒకసారి తింటే బెటర్ అనమాట. మీకు ఏమన్నా సలహాలు ఏమన్నా తెలిస్తే కిడ్నీ స్టోన్స్ రిమూవ్ అవ్వడానికి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.